హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ క్యాబేజీ శనగపప్పు ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తానండి. ఎప్పుడు క్యాబేజీ వండుతున్నా స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వల్ల సరిగా కుక్ చేయలేకపోతున్నాం, ఇంట్లో తక్కువ వండుకుంటాం అనుకున్న వారి కోసం నేను ఒక టిప్ అయితే షేర్ చేస్తున్నానండి. ఈరోజు వీడియో అయితే మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా క్యాబేజీని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలండి. కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగా సన్నగా తరుక్కోవాలండి క్యాబేజీని. తరుక్కున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ వాటర్ వేసుకొని ఈ వాటర్ హీట్ అయ్యాక ఒక స్ట్రైనర్ పెట్టుకొని ఈ కట్ చేసుకున్న క్యాబేజీని అంతా ఈ స్ట్రైనర్లో వేసి పైన మూత పెట్టుకొని ఒక పావు గంట సేపు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవడం వల్ల స్మెల్ అనేది బయటికి రాకుండా ఉంటుంది, చాలా బాగా కుక్ అవుతుందండి. ఇలాగా మూత పెట్టుకోవాలండి. తర్వాత శనగపప్పు ఒక వన్ అవర్ పాటు నేను నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి శనగపప్పుని. ఇది ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. ఒక్కసారి స్ట్రైనర్ తీసి చూస్తే ఈ వాటర్లో చూడండి, ఫ్లేవర్ అంతా రంగు మారిపోయిందండి. చూడండి, ఈ వాటర్లో వన్ అవర్ పాటు నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు వేసుకొని ఒక పది నిమిషాల పాటు మళ్ళీ ఉడికించుకోవాలండి. మళ్ళీ స్ట్రైనర్ పెట్టుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించి పక్కన పెట్టుకోవాలండి. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇది ఫుడ్ ఛానల్ అండి. మీకు ఏవైనా కొత్త రెసిపీస్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. అవి చిటపటలాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ క్యాబేజీని వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న శనగపప్పు కూడా వేసుకోవాలండి. ఇలాంటి ఫుడ్ వీడియోస్ మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. తర్వాత ఒక టే టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి క్యాబేజీకి పట్టే విధంగా కలుపుకోండి. మొత్తం కలుపుకోండి. ఈ ఫ్రై మొత్తం పైన మూత వేయకుండా చేసుకోండి. క్యాబేజీ మొత్తం దగ్గర పడేంత వరకు వేపుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా దగ్గరగా అయిపోయిందండి.
తర్వాత చివరిలో కొత్తిమీర సన్నని తరుగు యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన క్యాబేజీ శనగపప్పు రెడీ అండి. Thanks for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం అండి. Subscribe to my channel.